Hi friends, how are you? I am fine. Friends, నేను రీసెంట్గా ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ అయితే పెట్టాను. దీనికి గాను 50 మంది ఓటింగ్ చేశారు. మరి ఈ పోస్ట్ ఏంటంటే, బైక్ ఇంజను బోరు చేసినప్పటికీ ఎక్కువగా నల్లటి పొగ రావడానికి గల కారణం ఏంటి అనేది ఒక పోస్ట్ పెట్టాను. దీనికి నేను ఇచ్చినటువంటి 4 పాయింట్స్. ఒకటి వచ్చేసి ఇంజిన్లో ప్రాబ్లం, రెండోది వచ్చేసి పిస్టను ప్లస్ సిలిండర్లో ప్రాబ్లం, మూడోది వచ్చేసి కార్బొరేటర్ లేక పెట్రోల్లో ప్రాబ్లం. ఈ 3 పాయింట్స్ అయితే ఓటు కింద ఇవ్వడం జరిగింది. మరి మీరు 50 మంది ఈ 3 పాయింట్లలో పిస్టను ప్లస్ సిలిండర్లో ప్రాబ్లం అనే దానికి ఎక్కువ ఓటింగ్ చేశారు. మరి ఈ 3 పాయింట్స్లలో ఏ పాయింట్ ఆన్సర్ అనేది ఈ వీడియోలో నేను మీకు రివీల్ చేస్తాను, చెప్పేస్తాను. మరి వీడియో చూడండి పూర్తిగా. అయితే ఇక్కడ నేను ఇచ్చినటువంటి క్వశ్చన్ ఏంటి, బైక్ ఇంజన్ బోర్ చేసిన తర్వాత కూడా ఎక్కువగా నల్ల పొగ రావడానికి గల కారణం అన్నాను. మీరు గమనించండి, బైక్ ఇంజిన్ బోరుకు వచ్చిన తర్వాత మనం బోర్ చేసేది పిస్టను ప్లస్ సిలిండర్ చేంజ్ చేస్తాం బోరింగ్లో, అంటే బోర్ ప్రాబ్లం వస్తే. మరి పిస్టను ప్లస్ సిలిండర్ మార్చేసాం, బోరు చేసిన తర్వాత కూడా మార్చేసిన తర్వాత ఇంకా పిస్టను ప్లస్ సిలిండర్లో ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఈ నల్ల పొగ ఎందుకు వస్తుంది? పూర్తిగా రాంగుగా మీరు దీనికి ఓటింగ్ చేశారు. మీకు మీరే రివీల్ చేసుకున్నారు, మాకేం తెలియదని, పూర్తిగా తెలియదని మీకు మీరే రివీల్ చేసుకున్నారు. దీనికి నేనేమైతే చేయలేను, నేనేమీ చేయలేను, ఇది పూర్తిగా రాంగు. మరి ఏది వాస్తవము చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించండి, బైక్ ఇంజిన్ బోరు చేసిన తర్వాత కూడా ఎక్కువగా నల్లటి పొగ రావడానికి గల కారణం ఏంటంటే, ఒక పాయింట్ వచ్చేసి కార్బోరేటర్లో ప్రాబ్లం ఒకటి ఉంటుంది, రెండో పాయింట్ వచ్చేసి పెట్రోల్లో ప్రాబ్లం ఉంటుంది. ఈ రెండిట్లలో ఏది ప్రాబ్లం ఉన్నప్పటికీ మనకి ఎక్కువగా నల్లటి పొగ వస్తుంది. ఇంజన్ బోరు చేసిన తర్వాత కూడా మనకి ఎక్కువగా నల్లటి పొగ రావడం జరుగుతుంది.
ఇది దీనికి ఆన్సర్. మీరు చేసింది పిస్టను ప్లస్ సిలిండర్ ప్రాబ్లం అని ఓటింగ్ చేశారు. ఇది పూర్తిగా రాంగ్. మీకు మీరే మాకేం తెలియదని నిరూపించుకున్నారు. చూడండి, ఇక్కడ నేను ప్రత్యేకంగా మీకోసమే ఇక్కడ ఉన్నా, నేను ఒక టెక్నీషియన్గా. మరి నన్ను మీరు ఆదరించకుండా, ఒక సపోర్ట్ అనేది ఇవ్వకుండా, కనీసం సబ్స్క్రైబ్ చేయమంటే సబ్స్క్రైబ్ చేయనాటికి 100 సార్లు ఆలోచిస్తున్నారు. మీరు మీకోసం నేను ఏడుంటే నాకు కనీసం మద్దతు కూడా ఇవ్వడం లేదు. 20 వీడియోస్ నుంచి నేను సబ్స్క్రైబ్ చేయండి అని కూడా చెప్పడం మానేశాను. మీరు గమనించండి, టెక్నీషియన్ టెక్నీషియనే, ఇంజనీర్ అంటే ఇంజనీరే, సైంటిస్ట్ అంటే సైంటిస్టే. ఎవరు విలువ వాళ్ళకే ఉంటుంది. కానీ మనం గుర్తించి వాళ్ళకి మద్దతు ఇవ్వాలి, ఆదరించాలి. అది అనేది లేకుండా మీకోసం నేను ఏడుంటే నా కోసం మీరు కనీసం సబ్స్క్రైబ్ కూడా చేయటం లేదు, కనీసం ఒక లైక్ కూడా చేయటం లేదు. సరే, ఇది పక్కన పెడితే మరి కార్బోరేటరు లేక పెట్రోల్లో ఈ ప్రాబ్లం అనేది ఏ విధంగా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. మరి అది రెండు ముక్కల్లో చెప్పే విషయం కాదు, అది సబ్జెక్టు కొంచెం ఎక్కువ ఉంటుంది కనుక నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఆ వీడియో కోసం వెయిట్ చేయండి.